సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో యూనివర్సల్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, తృప్తి దిమ్రి హీరోయిన్గా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న సినిమా స్పిరిట్. ఈ స్పిరిట్ మూవీ మీద ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ భారీ అంచనాలను మరింతగా పెంచేటువంటి ఒక వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఆ వార్త ప్రకారంగా మెగాస్టార్ చిరంజీవి గారు స్పిరిట్ మూవీలో ప్రభాస్ తండ్రి పాత్రలో నటించబోతున్నారు అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది అయితే అఫిషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కానీ ఖచ్చితంగా స్పిరిట్ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారు ప్రభాస్ తండ్రి పాత్రలో నటించబోతున్నారు అనేటువంటి ప్రచారం అయితే బలంగా జరుగుతుంది. దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్స్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఈ పోస్ట్ ప్రకారంగా Spirit project turning huge, Megastar Chiranjeevi is set to be finalized to play rebel star Prabhas father in Spirit. His character will appear in second half with a run time of around 15 minutes అంటూ ఇప్పుడు ఈ వార్త అయితే ఎక్స్ వేదికగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఈ వార్త కనుక నిజమైతే మాత్రం ఇది యూనివర్సల్ రెబల్ స్టార్ అయినటువంటి ప్రభాస్ గారి అభిమానులకు ఒక పండగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులకు కూడా ఒక పండగ లాంటి వార్తే. ఎందుకంటే వీరిద్దరికీ ఇటు తెలుగు చిత్ర పరిశ్రమతో పాటుగా ఓవరాల్ ఇండియాలోనే మంచి పేరుంది, మంచి గుర్తింపు ఉంది. అభిమానులు కూడా వీరిద్దరికీ ఎక్కువ. సంక్రాంతి వరలో నిలిచినటువంటి మనశంకర వరప్రసాద్ గారు సినిమా ద్వారా బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ని అందుకొని ఆ సినిమా సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ సందర్భంలోనే ఆ సినిమా దర్శకుడైనటువంటి అనిల్ రావిపూడి గారికి 2,75,00,000 విలువ చేసేటువంటి రేంజ్ రోవర్ కారును అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే ఒక 50 లక్షలకు సంబంధించినటువంటి ధర పలికేటువంటి వాచ్ను కూడా గిఫ్ట్గా ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద మనశంకర వరప్రసాద్ గారి సినిమా సక్సెస్ని చిరంజీవి గారు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు స్పిరిట్ మూవీలో సందీప్ రెడ్డి వంగ స్టోరీ మెగాస్టార్ చిరంజీవి గారికి చెప్పారని, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ప్రభాస్ తండ్రి పాత్ర పోషించేందుకు ఒప్పుకున్నారని, ఇది స్పిరిట్ మూవీలో సెకండ్ హాఫ్లో 15 నిమిషాల నిడివితో చిరంజీవి గారి పాత్ర ఉండేటువంటి అవకాశం ఉన్నాయి అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. నిజంగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఇప్పటివరకు వచ్చిన అన్ని సినిమాలు ఎంత సక్సెస్ అందుకున్నాయో మనందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎనిమల్ తర్వాత ఆయన మీద ఇంకా భారీ అంచనాలు అయితే ఉన్నాయి. నిజంగా యూనివర్సల్ రెబల్ స్టార్ ప్రభాస్ గారితో సందీప్ రెడ్డి వంగ ఈ సినిమా చేయబోతున్నాడు అనగానే ఈ సినిమా మీద అయితే ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. తొలుత ఈ స్పిరిట్ మూవీలో దీపికా పదుకొనని హీరోయిన్గా ఎన్నుకున్నారు సందీప్ రెడ్డి వంగ. అయితే వారిద్దరి మధ్య కాస్త మనస్పర్ధలు రావడం, ఆవిడ కొన్ని కండిషన్లు పెట్టినటువంటి నేపథ్యంలోనే సందీప్ రెడ్డి వంగ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకొని స్పిరిట్ మూవీ నుంచి దీపికా పదుకొనేని తొలగించినట్లుగా ఆయన ఆ గతంలో ఆ మూవీ మేకర్స్ కూడా తెలియజేశారు. ఆ తర్వాత తృప్తి దిమ్రీని ఈ సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా ఈ సినిమా అయితే సామాజిక మాధ్యమాల్లో దానికి సంబంధించినటువంటి వార్తల్లో అయితే నిలుస్తూ చక్కర్లు కొడుతోంది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రభాస్ గారి తండ్రి పాత్రలో నటించబోతున్నారు అనేటువంటి వార్త కూడా సామాజిక మాధ్యమాల్లో బలంగా చక్కర్లు కొడుతోంది. దీనికి సంబంధించినటువంటి అఫిషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇప్పటివరకు రాలేదు, కానీ అతి త్వరలో వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నట్టుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.